ఏం అంజన్న, హైదరాబాద్ నుంచి ఎప్పుడు వచ్చినావే?
వినయ్ అంత మంచినా?
అంత మంచిగానే.
ఇక పండక్క నిన్న రాత్రి వచ్చిండ్రా.
మరి రాత్రి అత్తే ఇలా రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ బయటికి ఎందుకు వచ్చినావే?
ఏం చేయలే, నిన్న వచ్చింది మా ఇద్దరు తమ్ముళ్ళు చెల్లున్నది. వాళ్ళ దోస్తులు వాళ్ళు పాల పిట్టను చూడ తోలుకపోతున్నారట ఇవాళ. వాళ్ళు వేయర్రట. వీళ్ళు నన్ను తోలుకపో నన్ను తోలుకపో నన్ను తోలుకపో పానం తింటారు. నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసిన పాలపిట్ట, నాకేం తెలియదు. ఏం చేయలే తోలుకపోతా అని చెప్పిన. ఇక్కడ ఊళ్ళో ఎవరన్నా అడిగి వీళ్ళందరినీ తోలుకపోయి చూపెట్టుకత్తా.
సరే కానీ ఇలాంటి ఎక్కడున్నారు మరి?
అత్తురు అత్తురు అప్పో గాలే నన్ను ఇన్స్పెక్టర్లు గల పని ఉండగా ఊళ్ళకి ఒక దోస్తుండే కలిసాను అయినా అక్కడ దుకాణం కాడ ఉంటున్నారు. ఇక పోయి తోలుకొని పోడయ్యా. వచ్చి రాగానే పాలపిట్ట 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 అని ఉరుతుర్రు. చూపెట్టు చూపెట్టు అని చంపుతుర్రు పాలపిట్ట.
సరే పో, నీకు ఈ రోజు ఎట్లా గడుపుతుందో చూద్దాం.
ఆవురా నేను చూపెడతా, నాకు కూడా పాలపిట్ట అంటే తెలియదు. నేను బాగా రోజులు చిన్నప్పుడు చూసిన, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడ ఎవరన్నా అడుగుతా, వాళ్ళని బట్టి తోలుకపోదాం. చూపెడతారా, నాకు కూడా తెలియదు. వాళ్ళు ఎవరన్నా నచ్చితే ఒకళ్ళని అడుగుతా, అడిగి నేను తోలుకపో. ఏడో ఒకరి సరేనా, ఏడో ఒక చెల్లె సరేనా, తోలుకపో. సరే మనం పోదాం, పాలపిట్టను చూపెడతా. మీకు ఏం కొనుక్కుంటారు కొనుక్కోరు కొనుక్కో. ఏం కావాలి? ఏం కావాలి? అవి చాక్లెట్ అయితే అమ్మ. ఈ పోరగాళ్ళు నా పానం తింటూ నాకు పాలపిట్ట అంటే తెలియదు. పాలపిట్ట చూద్దాం చూద్దాం అని అంటారు. ఎక్కడ కనబడతాయి? ఉంటాయా? చూపెడతా తప్ప తీసుకోరు, చాక్లెట్ తీసుకోరు, మర్చిపోటి
అంటే జామకాయలు చిప్స్ తినే వాళ్ళ కనపడుతున్నా నీకు? ఏ జీడిపప్పు కనపడలేదా నీకు?
లేవు సార్ అక్కడ.
లేక మర్చిపోటి చూపెడతా తప్ప పాలపిట్ట. ఏం తాత పోదాం పారి. నాకే కాలు నొస్తున్నాయి, పొలగాళ్ళకి ఎంత కాలు నొస్తుంది. తెచ్చుకుంటే తీరా నిన్ను, సరేనా?
ఈ వరకే ఊరవతల కట్టిన ఇంకెంత దూరం ఉంటుందో ఏమో. ఇంకా 10 అడుగులు అయితే పక్క ఊరు వస్తుంది.
ఏ ఆ ఊరు దగ్గరనే, అటు వచ్చి ఇటు వచ్చి ఏం భయపడకూడదు. చెట్లు ఇట్లా ఏముండదు, సరే భయపడకూడదు. భయపడతారు భయపడతారు చేస్తే చేసిన
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
తర్వాత పోదమ్మా అక్కడ ఎత్తుకుంటా అక్కడ ఎవరన్నా కనబడితే పాలపిట్టలు ఏడుంటే చూసి అడిగి చూసిపోదాం, సరేనా? భయపడకూడదు, ఏముండే. సరే ఓకేనా? అక్కడ ఎవరు కనబడుతున్నావు కూర్చున్నట్టు అడుగుదాం పారి, కళ్ళద్దాలు పెట్టుకున్నారా?
అన్నా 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 భయపడకు.
ఎవర్రా మీరంతా గిటాచిరు గుట్టపంటి?
ఎక్కడెక్కడ తింగర్ నా కొడుకులు మనకే తగులుతున్నారు.
ఎవర్రా మీరంతా? వెళ్ళలేదా ఊళ్ళే?
అన్నా దసరా నాడు మంచిగా దావత్తు చేస్తున్నా కదా ఒక్కోని మనకి ఇట్లా. మరి ఎవరు రాలేదా దోస్తులు? ఒక్కనే మంచిగా ఈ చెట్లకి వచ్చినావు బాగా అడవిలోకి ఇంత దూరం.
వచ్చి ఎక్కడో అక్కడే వేస్తారు. దసరా అంటే దావత్ కోసం వచ్చే కదా రాని.
అదే అదే కానీ అయితే మా పిల్లగాళ్ళు ఇంటికాంచి పానం తింటారు. చిన్నప్పుడు ఎప్పుడో చూసినా పాలపిట్టలు, దసరా కదా పాలపిట్టలు చూస్తాను బాగా ఒర్రిస్తే ఇంటికాడ చాక్లెట్లు కొనిచ్చుకొని ఇట్లా పడేచ్చినావు, ఇట్లా పడొచ్చిన నచ్చిన అంత పుడుతుంది పాపం గమ్ము కట్టారు.
అరే ఈ చిన్న పిల్లలు కూడా నడిపిస్తున్నావు గుట్టపంటి?
ఏం చేయాలి పానం తిప్పు చూస్తే చిన్న పిల్లగాడు ఓ బాగా నన్ను అంతా కోత వస్తుంది ఇంటికాడ.
ఊళ్ళకే నిలబడుతున్నాను ఈ పిట్టలు.
పుట్టెలు నిలగొడుతున్నారు. మరి ఇంత దూరం వచ్చినా కానీ ఎక్కడ కనబడలేదు.
గుట్టపంటి రాసేస్తుంది పిట్టలు చూడాలంటే ఇప్పుడు
ఇటు దొరుకుతాయా మరి? ఏమైనా కనబడతాయా?
కావాలంటే అంటే అన్ని వేనే ఎక్కడెక్కడ ఇప్పుడు ఈ టైంలో ఉంటాయా?
అయ్యో ఎట్లా మాకు ఒకటైనా చూపించావా? మీకు పిట్ట కనబడతలేవు ఎట్లా కావన్నా? పోదాం ఇంటికి పోదామా? ఇంటికి పోదామా? చూద్దామా? చూద్దాం అంటున్నావు. ఏ పానం తింటుర్రియో ఇట్లా ఉర్రెలకెళ్ళి వాటి నచ్చచ్చిన పాపం పిల్లగాండ్రు ఇప్పటికీ ఇవే చాక్లెట్లు తినుకుంటా వచ్చారు. నీళ్ళు లేవు. నేను ఒక్క పాలపిట్టను చూస్తే దసరా కాబట్టి ఆ పుణ్యం
చూపిస్తే కానీ పట్టవంటి నచ్చి పొద్దున కొంచెం కొంచెం ముందుగా వస్తే ఏమవుతుందో అన్ని లేచిపోయా.
ఏం లేవు నువ్వు ఇదే గంట నడిచావు ఊరెళ్ళకి దాటావు.
ఇవర్రాకి నాలుగైదు అటు ఇటు తిరిగినాయి.
అయ్యో మరి ఎట్లా మాకు ఒక్క పాలపిట్టనన్నా చూపించు. నువ్వు చిట్టి తల్లి వచ్చింది కాళ్ళు నొస్తున్నాయి అంటుంది. మళ్ళీ ఎత్తుకోమంటది ఏడుతుంది. చూపెడతావా?
చూస్తారా నాని? చూస్తారా పాలపిట్ట?
చూపెడతావా? చూస్తారా? చూపెడతారా?
ఏంటి అలరి?
చెమటలు రావట్టే ఉర్రాన్ని దాటిత్తిరి. అయ్యో ఈ మంచిగా కలిసింది కదా చూపిస్తా అంటుండ. చూపిస్తావా పాలపిట్టను?
చూపెడతా,
మరి పోదాం ఆకపోతే తాగేస్తావా నువ్వు?
ఇది అయిపోయింది, దగ్గర పడ్డది నాది.
దగ్గర పడ్డదా? సరే సరే. అయ్యో మా
చూపెడతా నాని, పాలపిట్ట చూపెడతా. కొంచెం ముందుగా ఇప్పుడే లేచిపోయాయి అన్ని, ఇక్కడ రుతాయి.
అయ్యో మా తమ్ముడు, మా పెద్ద తమ్ముడు, చిన్న తమ్ముడు, చిన్న చెల్లె.
చూపెడతా చూపెడతా. దసరా నాడు పాలపిట్ట చూస్తే శుభం అంటారు.
అవునా అవునా?
చూపెడతా, ఓకేనా?
సరే సరే. ఓకే ఓకే
పాలపిట్ట గురి ఎడవ గురి
సరేనా? చూపెడతాడట చూద్దాంపా. ఇక తాగు ఆ ఇంట తాగి ఇట్లా పోతే నీతోటే వస్తాం మేము. మాకు తెలియదు, ఇంటికి భయం అవుతుంది, పిల్లగాళ్ళు భయపడుతుంది. ఉన్నాయండి? ఉన్నాయా గుడ్డెలుగులు?
ఉంటాయి,
ఎవడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
బాబు ఇప్పుడు ఇప్పుడు
అన్నీ ఉన్నాయి, ఇక్కడ అన్నీ ఉంటాయి. చూపిస్తా మరి. నేను ఎట్లా అట్టారా అని మీరు మరి ఇక్కడ అన్ని ఉంటాయి.
సరే సరే అన్న సరే.
జాగ్రత్త.
ఇట్లా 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 నడుస్తుండు. ఏ పిట్ట చూపెడతాడో ఏమో మరి, మనకైతే పాల పిట్ట తెలియదు.
ఈ చెట్టు ఉందిగా, ఈ చెట్టుకు కొద్దిగా అలికిన లెక్క సౌండ్ ఇస్తే ఆ పిట్టలు ఎత్తాయి. ఆ చూడుర్రి ఏ పిట్టలు ఎత్తాయి.
పాల పిట్టలే కదా.
పాల పిట్టలు ఎత్తే ఏ పిట్టలు ఎత్తు? పాల పిట్టే ఉంటుంది.
నువ్వు చూపెట్టాలన్నా మాకు తెలియదు. నిన్న
పిట్ట కోసం వచ్చి తాపేసి మీరు.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
మన తాగేటువంటి తీసుకురాబట్టి
సరికైతే మనిషి దొరికింది, చూపెడుతుండు, భయం కాకుండా. నా ఎటు పోతున్నా మళ్ళా మమ్మల్ని ఏడుంచి?
అరే బాబు, నేను బయటకు పోస్తారా, ఇటు బయటకు పోస్తారా, ఆగు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
అరే ఆయన బయట పోయేస్తారా, అచ్చా కూర్చోర్రా. అమ్మ కాళ్ళు నొప్పి, కూర్చోరా కూర్చోరా చెల్లి. అమ్మాయా అమ్మ ఎప్పుడు వస్తాడో ఏమో, చెట్ల తీసి పెట్టిపోయిండు.
అబ్బా, ఈ కూరగాయలు పాడుగాని మందు కూడా ఆయన తెలియదు ప్రశాంతంగా లేకుంటే వేసిర్రు ఇప్పుడు వచ్చి. బా పాలపిట్ట కావాలంటే పాలపిట్ట కోసం ఎడుకోవాలి. అబ్బా మంద అయితే అయిపోయింది. ఇది ఏ పిట్ట చూసినా పాలపిట్ట అని చెప్తే ఇక. అమ్మా ఇక గురించి పోరాన తింపి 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 అదే పాలపిట్ట అని చెప్తా. అబ్బా ఇక చూద్దాం.
నువ్వేమో అత్తుండు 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 అన్నా.
ఆయ్, ఈడ కూర్చున్నారా?
నువ్వేటో పోయేస్తాను కదా, నువ్వేటో పోయేస్తాను కదా.
ఆ? బయటకు పోయేస్తా అని చెప్తే రా, రే, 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 పిట్ట చూస్తుంటారు, గీడ కూర్చుంటున్నారా మీరు?
కూర్చున్నాం చాలు పోయామా? పరే పరే వచ్చిన పరే తోలుకుపోతే అబ్బా చెల్లి ఊరికే
ఆ, మీకు ఇలా పాలపిట్ట చూపిస్తా, దసరా కాబట్టి పాలపిట్ట చూపిస్తా పంపిస్తా.
దసరా మంచిగా ఆడుతుంది. చెట్టు మీద ఉందా? అబ్బో గుట్ట అయితే ఎక్కకే.
ఏం చేస్తున్నాడు?
ఏ, పాలపిట్ట అలా. అగో అలా చూడు, అలా ఉంటుంది లోపల.
కూర్చున్నారా? కూర్చున్నారా?
ఆ లోపల కూర్చుని చూడు రావు ఎండకు.
కనబడుతుంది అక్కడ కూర్చున్నారు.
ఆ
ఏ
రావటా ఊరేసి కాదు, నీకు ఎండకు బరాబర్ ఆడుతున్నాయి.
అది ఊరే ఇసుకనే, ఊరే ఇసుకనే. నాకెండ కనబడు కాదు.
మంచిగా చూడు. ఆగో.
నువ్వు పెక్కులు వేసినావు మరి ఆ పిట్ట పిట్ట అంటున్నావు.
ఏ పెగ్గులు పాడు అది కాకపోతే ఇంకోటి చూస్తారా నే అబ్బా ఏం మాట్లాడుతున్నా?
మరి కదా ఆ పిట్ట కాదు. ఏలగొట్టు ఆ పిట్ట నువ్వు రక్త ఊరేస్తే
అగో ఇది అదే పాలపిట్ట ఇంది ఇంత మంచి కనబడుతుంది, ఇంకా మీకు కనబడతలేదా?
ఏదేది ఆ పిట్ట కూడా కానీ పాల పిట్ట కాదే. ఆ పిట్ట కూడా కనబడుతుందా?
ఎంత మంచిగా ఆడుతుంది పాలపిట్ట, ఇంకా మీకు కనబడతలేదా? చూడు రావు.
కనబడుతుందా? ఆ పిట్ట కూడా, ఆ పిట్ట కూడా వస్తుంది.
ఆగో ఎంత మంచిగా ఆడింది చెట్టు మీద.
ఇక్కడ ఎదవ నువ్వా నేనా ఎదవని నాకు అర్థం కావట్లేదు.
జోరు ఉన్నది.
ఇది పాల పిట్ట కాదే, అడ్డ పిట్ట.
ఈ అడ్డ పిట్ట పాలపిట్ట కళ్ళ పిట్ట తెలియదు నీకు.
అడ్డ పిట్టనేనే. నాకు పాల పిట్ట తెలియదు, ఇవన్నీ తెలుసు.
నీకేం తెలుసు? హైదరాబాద్ నుంచి వచ్చిన ఎన్ని రోజులైనా చూడక.
హైదరాబాద్ నుంచి వేసినా కానీ మరి నువ్వు రెండు పెగ్గులు వేసినావు.
అర్థమవుతుందా? మేము అడవి తిరిగేటోళ్ళం, మాకు తెలుసు.
అంతేనా?
నీకేం తెలుసు?
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
ఆ కలవ కనబడుతుంది అదేం లేవు.
నిజంగానే పాలపిట్ట తెలుసా? ఏ నీకు నిజంగానే పాలపిట్ట తెలుసా అన్న?
పాల పిట్ట తెలియదు మాకు.
మరి అది పిట్ట కూడా గురించి అట్ల పిట్ట చూపెడుతున్నావు.
నీ అర్ధ పిట్ట కావాలని
అట్ల పిట్ట దీన్ని చూడకూడదు, వెళ్ళగొట్టు.
పాల పిట్ట కోసం వచ్చిన మన కుక్క కూడా వచ్చింది, మన కుక్క కూడా వచ్చింది. వారి పాల పిట్ట
తెలియకపోతే అయినా అడుగు.
పాల పిట్ట గురించి ఒక పాల పిట్ట నాకే
ఆడుందట.
ఏ ఇంకా చెప్తున్నా, ఈడున్నాయో చెప్తుంది, నమ్ముతలేరు.
అయ్యో పాలపిట్టనేమో పిట్ట
ఏ నాని, ఎటు పోయినావు?
ఊరేసిన చూపెట్టిండు, పాట పిట్టను చూపెట్టిండు.
దా. రా.
అది ఉందా పాలపిట్టలాట?
ఉన్నాయి. ఏముంది?
అయ్యో పొలాలతో పోతాయితుంది, తిరిగి పుట్టాంత తిరిగిన. అవు గొర్రెలున్నాడు సార్.
రేటు పోతా ఉన్నాయి పిట్టలు. ఈ పిల్లలకే మనం ఆడుతున్నాం చెప్తే అర్థం చేసుకుంటారు. అయ్యో ఇటు రారా, పిట్టలు చూస్తున్నారు ఇక. అబ్బా
అబ్బో ఇంత పెద్ద బండ. చెల్లని పట్టుకోరా, చెల్లని పట్టుకోర్రి, పట్టుకోరు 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 పట్టుకోరు.
ఆ పిల్లలు పిలిచాడు.
బే హైదరాబాద్ దుంకుడు ఎట్లుంటుంది? అబ్బో అబ్బో అబ్బో.
దూకుతా. జై బజరంగ్ బలి.
ఎప్పుడు
ఈ వయసులో హీరోయిజం అవసరం ఏంటండి మీకు?
ఏం పాల పెట్టారా పోరగాళ్ళు? ఈ పాల పెట్టావు కానీ నా పతనం అవుతుంది. పాల పెట్టాను చూసావు కానీ నేను పరిచయం అయినా. ఇక్కడ కాలు ఉంది ఆట మెల్ల, అది ఇంకా కుంట అయింది.
గుట్టల పడి నడుచున్నట్టు మామూలు ముచ్చట కూడా రారు మీరు.
అమ్మో ఆడ హైవే రోడ్ల మీద నడిచిన, హైవే రోడ్ల మీద నడిచిన.
అబ్బా ఆ సిటీలో రోడ్డ పడి ఇట్లా నడిచినట్టు అనుకున్నారా? అమ్మా రారు ఇక, అక్కడ ఉన్నది చూపిస్తారు ఇక ఫైనల్ గా. అబ్బా
సెల్ ఫోన్ అలిగింది, కళ్ళ తిరిగింది. అమ్మ
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ఏ రారా చూస్తే ఇక ఏమే ఉంటాయి. అబ్బా రారా, పెట్టను తప్పకుండా
చెట్టు మీద
కావాడతాయి అని చెప్తున్నా. అట్లా ఈ సెట్ ఉంటాయి, ఈ సెట్ ఇదే సెట్, వాళ్ళే ఇదే సెట్.
చెట్టు
ఆవు కనబడుతుంది, ఆ మండ మీద ఉంది. ఆవు పాల పిట్ట, ఆగు ఆగు, చాలా జరుగుతుంది.
పెద్ద చెట్టే ఇది, ఖచ్చితంగా దీని ఉంటుంది పాలపిట్ట.
ఆవు ఉన్నదా లేదా?
చూపెట్టే చూసిపోయా అన్నా, అది ఇప్పుడు కనబడతలే కానీ దగ్గర పోయి చూద్దాం.
కనబడుతుందా లేదా? చూడు, కనబడతలేదా? ఇటు రారి.
కనబడతలే, ఇదే లాస్ట్ అయితే కనబడితే చూద్దాం, లేకుంటే ఇంటికి పోతాం.
దాని చూడురా పాల పిట్ట.
ఏమీ లేదు అక్కడ.
చూపే అదే కూపితే కనబడతలే. మీరు కూడా ఏదో ఒకటి
పాల పిట్ట పోతా పోతా.
ఆ, పోయింది, పోయింది, పోయింది.
అదే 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 పాలపిట్ట అదే. అదే.
పాలపిట్ట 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 కంప్యూటర్ ఏంటి చూడరా? పాలపిట్ట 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 bye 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 bye. Happy Dasara, happy Dasara, happy Dasara, happy Dasara, happy. చూసినాం అన్న పాలపిట్ట చూసినాం.
ఇక స్వీట్స్ కానీ చెప్పని చెప్తే.
పాలపిట్టనే అన్న చూసినాం, కళ్ళ నిండారుగా చూసినాం. హ్యాపీ దసరా అన్న.
హ్యాపీ దసరా, హ్యాపీ దసరా.
హ్యాపీ దసరా. అవి అన్నం దొరకపోదు, అన్నం దొరకపోదు.
పాలపిట్ట పాలపిట్ట చూసి సంబరపడరు. నచ్చుతుందా? నన్ను రాకుండా ఇటు పడదంగిర్రు. ఇక్కడ నుంచి నేను దసరా చేసుకుంటా అంటే మీరు దసరా చేసుకున్నట్టుంది పాలపిట్టను చూసి.
అన్న ఒక పాలపిట్టను చూసినాం అంటే 10 రకాల పిట్టలు చూసినాం అన్న, కట్టపడ్డామన్న. Thank you అన్న.
ఇక ఉండే అలానే గుట్టకుంటే హ్యాపీ దసరా దసరా ఎంజాయ్ చేయరి.
హ్యాపీ దసరా అన్న మరొకసారి. అన్న పోదామా మరి? పోదామా?
అత్తపరి మీరు వర్రిగా
అయ్యో దాయే ఆడదాకా భయం అవుతుంది.
మళ్ళీ పెద్ద తాగేస్తా నేను. గిలాస్ ఆయన వారే చేస్తే మంది అవైనా మొత్తకు మొత్తకుండా అమ్మ ఉంది మొత్తకుంది అబ్బా పోసుకొని మంది అబ్బా. అరే బాబు, ఓ హైదరాబాద్ బాబు, ఇట్రా ఇట్రా రారా తమ్ముడు ఇట్రా. ఈ మందానికి పోదురా ఇక నీ చేత.
మంద అయిపోలేదా?
అయిపోలే, జేబులో పెట్టి కట్టుకున్నా.
తాగుతావా?
తాగుతా ఆయన లంపు పోయి అంత పోయి చంపుతా దసరా.
తాగుతా ఒకటే ఆపన్నా. అమ్మాయ్యా లాస్ట్ ప్యాక్ ఇది పాపం. తాగు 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 తాగు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
కాళ్ళు వస్తుంది, చాలు ఏమనుకో జారినే పానం అవసరం లేదు, పుట్ట చుట్టూ తిరిగినా కాబట్టి.
హ్యాపీ దసరా బాబు. పాపం మీరు వెళ్ళిపోరా, నేనే రెస్ట్ తీసుకుంటా పోర్రి, మీరు దసరా చేసుకోపోర్రా ఇక.
సరే అన్న పోతున్నాం, బాయ్ మరి, ఏమనుకోకు. మేము పోయే వరకు ఒక గంట గంటన్నర పడుతుంది.
పోర్రి హ్యాపీ దసరా.
మళ్ళీ ఇలా అమ్మకి ఎదురు.
పోర్రా దసరా చేసుకో పోర్రి, హ్యాపీ దసరా. ఏ రైట్ రైట్.